ఇది ఆరోగ్యకరమైన మోకాళ్ల కోసం సరైన ఉదయపు అలవాటుగా మారుతుంది. ఒకటి, హైడ్రేషన్తో ప్రారంభించండి. మోకాళ్లను మృదువుగా ఉంచేందుకు ఒక గ్లాస్ నీరు తాగండి. నిమ్మరసం లేదా హల్దీ కలిపితే మంట తగ్గించేందుకు సహాయపడుతుంది. రెండు, సున్నితమైన వార్మప్, ఐదు నిమిషాలు. మెడ గుండ్రంగా తిప్పడం మెడ కదలికను మెరుగుపరుచుతుంది. షోల్డర్ ష్రగ్స్ రోల్స్ భుజాల కదలికను మెరుగుపరచండి. మణికట్టు మడమ చుట్టూ తిరగడం రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. మూడు, మోకాళ్ల కోసం వ్యాయామాలు, ఐదు నుంచి పది వరకు నిమిషాలు. క్యాట్కో స్ట్రెచ్ వెన్ను కదలికను మెరుగుపరుస్తుంది. కాళ్లను పైకెత్తడం తొడలు మరియు మోకాళ్లను బలపరుస్తుంది. హీల్ రైజెస్ మడమల మరియు మోకాళ్ల బలం పెంచేందుకు సహాయపడుతుంది. వేళ్లు మణికట్టు వ్యాయామం చేతులకు మృదుత్వాన్ని కల్పిస్తుంది. నాలుగు, లైట్ స్ట్రెచింగ్, ఐదు నిమిషాలు. హామ్స్ట్రింగ్ స్ట్రెచ్ కాళ్ల వెనుక భాగాన్ని రిలాక్స్ చేయండి. క్వాడ్రిసెప్స్ స్ట్రెచ్ మోకాళ్ల కదలిక మెరుగుపరుస్తుంది.